హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియా అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది అందరికీ కూడా అందుబాటులో ఉండే టిప్స్ అనమాట. మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ అయితే నేను తీసుకున్నాను ఇక్కడ ఆనియన్ పొట్టు, ఉల్లిపాయ పొట్టు ఉంటుంది కదా. సో మనకి రోజు కిచెన్లో వేస్ట్ వస్తూనే ఉంటుంది. వేస్ట్ కాకపోయినా మనం ఉల్లిపాయల పైన కాస్త అలాగా లేయర్ అన్నామంటే మనకి కావాల్సినంత పొట్టు అయితే వస్తుంది. ఇలా కొంచెం తీసుకున్నారంటే సరిపోతుంది, మీకు ఒక 6 మంత్స్ గ్యారంటీగా యూజ్ అవుతుంది అనమాట. ఇలా కొంచెం తీసుకున్న ఈ ఆనియన్ పొట్టునైతే ఏదైనా పెనంలో వేసుకొని ఇలాగా వేపుకోవాలన్నమాట. మంటని బాగా హైలో కాకుండా మీడియం కానీ లేదంటే సిమ్లో పెట్టి వేపుకుంటే ఇంకా బెటర్. కొంచెం కాసేపట్లోనే జస్ట్ ఒక 3-4 మినిట్స్లోనే ఇది మంచిగా ఇలాగా కలర్ మారుతూ ఉంటుందన్నమాట. దీన్ని మంచిగా వేపుకోవాలి. ఒకటేసారి హై ఫ్లేమ్లో పెట్టి బ్లాక్గా చేసుకోకూడదు. కొద్ది కొద్దిగా స్లోగా అవుతున్నప్పుడు మనకి మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఇలా కొంచెం అది కలర్ చేంజ్ అయ్యి బ్లాక్ అవుతున్న టైంలో దీంట్లోకి కొన్ని ఒక గుప్పెడు కలోంజీ సీడ్స్ వేసుకోండి. చాలామంది కలోంజీ సీడ్స్ అంటే ఏంటి అని అడుగుతున్నారు. మనకి నల్ల జీలకర్ర అన్నా ఇస్తారు, లేదంటే ఆనియన్ సీడ్స్ అన్నా ఇస్తారు, కలోంజీ సీడ్స్ అన్నా కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి, ఆయుర్వేద షాపులలో ఉంటాయి, పూజా స్టోర్స్లలో కూడా ఉంటాయన్నమాట. ఇలాగ కలోంజీ సీడ్స్ వేసుకున్న తర్వాత అవి కూడా కొద్దిగా ఫ్రై చేశాక ఇక్కడ నేను వేసింది అయితే త్రిఫల చూర్ణం అనమాట. త్రిఫల చూర్ణము అనేది మీరు దాదాపు అందరూ కూడా పేర్లు వినే ఉంటారు, కొంతమంది అయితే దీన్ని యూజ్ చేస్తూ కూడా ఉండింటారు. ఇది చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. దీనిలో వనమూలికలతో తయారు చేసినవి కాబట్టి ఇవి మనకి పర్మనెంట్గా రిజల్ట్స్ ఇస్తాయన్నమాట. ఇది మనకి ఆయుర్వేద షాప్లో కానీ ఆన్లైన్లో కానీ చాలా బాగా అవైలబుల్ ఉంటుంది, అందరికీ కూడా దొరుకుతుంది. ఇవన్నీ కూడా సింపుల్గా మనకి హోమ్ రెమెడీస్ అనమాట, ఆయుర్వేద రెమెడీస్ అనమాట. కాబట్టి ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, జుట్టు ఊడిపోతుంది అనే బాధ ఉండదు. ఇంకా వీటి వల్ల ఏంటంటే జుట్టు దృఢంగా అవ్వడము, ఇంకా బాగా ఊడిపోయిన ప్లేస్లో కూడా రూట్స్ రావడానికి ఇవి చాలా బాగా హెల్ప్ అవుతాయన్నమాట. ఇలాగా ఈ మూడు వేసి ఇలాగ మంచిగా ఫ్రై చేసిన తర్వాత దీన్ని అయితే మనం పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇలాగ మిక్సీ జార్లో కొంచెం చల్లగైన తర్వాత మాత్రమే వేసుకోండి. వేడి మీద వేస్తే అంత బాగా ఫైన్గా కలవదనమాట. మనం వేసిన ఆనియన్ పొట్టు కొంచెం పొక్కులు పొక్కులుగా ఉంటుంది, పౌడర్ లాగా అవ్వదనమాట. కాబట్టి కొంచెం చల్లగా అయిన తర్వాత మంచిగా అన్నీ కలిసేలాగా ఇలా మిక్సీ వేసుకోండి. చూసారా ఎంత ఫైన్ పౌడర్ వచ్చేసిందో, కాటుకలాగా ఉంది ఇది చూసేదానికి. దీంట్లో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మనం కాటుకలాగా యూజ్ చేసుకోవచ్చు పిల్లలకి బొట్టు పెట్టేదానికి కూడా. అంత మంచి ఫైన్గా ఉందన్నమాట. కాకపోతే ఇదేంటంటే కలర్ అంత ఈజీగా పోదు స్కిన్ మీద అంటుకుంటే, కాబట్టి కాటుకకి అంటే కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఇక్కడ మనకైతే కాటుకతో అవసరం లేదు.
ఇక్కడ చూస్తున్నారా, ఇలాగ ప్రిపేర్ చేసుకున్న దాన్ని రెండు రకాలుగా చూపిస్తాను, చూసేయండి. ఇదేంటంటే మంచిగా ఫైన్గా అయిపోయింది కదా, ఇది అసలు ఎంత కలర్ వచ్చేస్తుంది చూడండి. నా ఫింగర్ మీద మీరు అబ్జర్వ్ చేయండి, జస్ట్ టచ్ చేస్తేనే బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. దీన్ని మనము టచ్అప్ లాగా యూజ్ చేయొచ్చు, ఇంకొకటి మామూలుగా డై లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. టచ్అప్ లాగా ఎలా యూజ్ చేసుకోవాలనేది నేను డైరెక్ట్ పెట్టుకొని చూపిస్తాను చూడండి. ఇది మనకి మామూలుగా పౌడర్ ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నాము అని అంటే ఎప్పుడైనా మనకి ఫ్రంట్ సైడ్లో కొంచెం హెయిర్ ఎక్కువగా ఊడిపోయిన వాళ్ళంటే జుట్టు బాగా లాస్ అయిన వాళ్ళకి ఫ్రంట్ సైడ్ కొంచెం బట్టతల లాగా కనిపిస్తూ ఉంటుంది. హెయిర్ అంతా అయిపోయి ఊడిపోయి ఊడిపోయి మనకి తెల్లగా స్కాల్ప్ కనిపిస్తూ ఉంటుంది. లేదంటే మధ్యలో పాయలు పాయలుగా చీలిపోయి తల కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు మామూలుగా దీన్ని పైన పైన యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం ఒక ఫింగర్తో ఇలా తీసుకొని ఆ ప్లేస్లో మీకు ఎక్కడైతే స్కాల్ప్ కనపడుతుంది అంటే తల కనపడుతుంది అనుకుంటారో ఆ ప్లేస్లో ఇలాగా కొద్దిగా లైట్గా అప్లై చేసేయండి. అంటే మనం కాటుక పూస్తే ఎలా పూసుకుంటామో ఆ విధంగా ఇలాగా ఫింగర్తో అనేసేయండి. మీరు దీన్ని ఇంకా వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఇంకొంచెం దాన్ని ఎండబెట్టేసి మిక్సీ వేసేసుకుంటే పౌడర్ లాగా వస్తుంది అనమాట. అప్పుడు మనం పఫ్తో కూడా వేసుకోవచ్చు అనమాట. అంత ప్రాసెస్ అవసరం లేదు, జస్ట్ ఫింగర్తో మనం ఇలాగా మనకి ఏ ప్లేస్లో అయితే హెయిర్ తక్కువగా ఉందో ఆ ప్లేస్ని ఇలా కవర్ చేసుకునేదానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి ఇంకా జుట్టు ఆ ప్లేస్లో గ్రోత్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా జుట్టు పెరగడానికి, తెల్ల జుట్టు నల్లగా అవ్వడానికి, రాలిపోయిన జుట్టు రావడానికి యూజ్ అయ్యేటివే కాబట్టి మనకి ఆ ప్లేస్లో మళ్ళీ ఇలా రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల ఆ ఊడిపోయిన ప్లేస్లో మళ్ళీ జుట్టు రీగ్రోత్ అవుతుందన్నమాట. ఇలా కంటిన్యూగా ట్రై చేయడం వల్ల చూసారా హెయిర్ అంతా కూడా మంచిగా కవర్ అయిపోద్ది అనమాట. మనము డైలు వేసుకునే దేనికోసం వేసుకుంటాం, చాలామంది తెల్ల జుట్టుని నల్లగా చేసుకునేదానికి వేసుకుంటారు. ఇంకోటి హెయిర్ కవర్ చేసుకునే దానికి కూడా చాలామంది వేసుకుంటూ ఉంటారనమాట. ఇలా పైన బట్టతలలాగా వచ్చేయడము, లేదంటే తలలో హెయిర్ తక్కువగా ఉండి మొత్తం తల కనపడుతూ ఉంటుంది కాబట్టి ఆ ప్లేస్ని కవర్ చేసుకునే దానికి కూడా చాలామంది వేసుకుంటారనమాట. అలా డైలు యూజ్ చేయడం వల్ల ఉన్న జుట్టు కూడా ఊడిపోతూ ఉంటుంది, కెమికల్స్ పడక ఫేస్ పైన అంతా ఫేస్ అంతా నల్లగా అవ్వడము, మచ్చలు పడడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా న్యాచురల్గానే మనం ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే ఏంటంటే మళ్ళీ మనకి ఊడిపోయిన ప్లేస్లో రీగ్రోత్ అవుతుందన్నమాట. ఇంకోటి మనకి ఆ ప్లేస్ని కవర్ చేస్తుంది కూడా. ఇలాగా వేసేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఫంక్షన్స్కి డైలతో పని లేదు అంటే మామూలుగా మనకి కొంచెం కొంచెంగా హెయిర్ కవర్ చేసుకునే వాళ్ళకైతే డై అవసరం లేదు. ఇలాగ దీన్ని ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది వాళ్ళకి. ఒకవేళ తెల్ల జుట్టు ఉండే వాళ్ళైతే కనుక ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసేయండి, మీకు ఎటువంటి కెమికల్ డైలు యూజ్ చేయాల్సిన అవసరం రాకుండా ఉంటుందన్నమాట. ఇలాగా మీరు ప్రిపేర్ చేసుకున్న దాంట్లో కొంచెం ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది ఒకసారికి.
తర్వాత మీరు రెగ్యులర్గా ఏదైతే షాంపూ యూజ్ చేసుకుంటారో ఆ షాంపూని దీంట్లో కలిపేసేయండి. ఇప్పుడు మనం ఈ ప్రిపేర్ చేసుకున్న పౌడర్లోకి షాంపూ కలిపేసి మీరు మంచిగా దీన్ని ఇలాగా మిక్స్ చేసేయండి. ఆ కలర్ చూడండి ఎలా వస్తుందో, నల్లగా మనకి డై కలిపితే ఎలా వస్తుంది అలాగే వస్తుంది చూడండి. ఇలాగ కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపిన దాన్ని మంచిగా మనము హెయిర్ అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. తలకి తెల్ల వెంట్రుకలు ఉండే వాళ్ళు అంటే మొత్తం తెల్లగా అయిపోయింది, మేము డైలు వేసుకుంటున్నాము కానీ ఆ కెమికల్ డైలు మాకు పడట్లేవు, ప్రాబ్లం అవుతుంది, ఉండే జుట్టు కూడా ఊడిపోతుంది అనుకునే వాళ్ళు ఇలాగ ట్రై చేయండి. మీకైతే మంచిగా కొద్ది రోజుల్లోనే ఆ తెల్ల జుట్టు అనేది గ్రేగా మారుతూ వస్తుంది అనమాట. గ్రే మారి మారి మొత్తం కొంచెం కొంచెంగా టర్న్ అవుతుంది బ్లాక్ హెయిర్గా. అంటే మనకి మొత్తం కూడా వైట్ హెయిర్కి డైల్ పెట్టాల్సిన అవసరమే లేకుండా ఇలాగ ఇదేంటంటే వీక్లీ ట్వైస్ కానీ మీకు వీలైతే ఒక 3 సార్లు కానీ ఇలాగ వేసుకుంటూ ఉండండి. ఇది ఆల్రెడీ షాంపూతో కలిపాం కదా, ఇది పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నిచ్చేసుకొని తర్వాత మీరు వాటర్ వాష్ చేసేసుకోండి. అంటే ఆల్రెడీ దీంట్లో షాంపూ మిక్స్ చేసాము, ఇంకా మళ్ళీ మీరు షాంపూ పెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. డైరెక్ట్ మీరు వాటర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వారానికి 2-3 సార్లు చేసుకున్నారంటే మీరు కెమికల్ డైలు యూజ్ చేయాల్సిన అవసరమే లేకుండా మీ తెల్ల జుట్టు అయితే నల్లగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇది ఇన్స్టంట్గా అనమాట. ఇంకోటి పర్మనెంట్గా చూసేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. పర్మనెంట్గా మన హెయిర్ బ్లాక్ అవ్వడానికి, పర్మనెంట్ బ్లాక్ హెయిర్ అవ్వదు అని చాలామంది అనుకుంటారు, కానీ మనం రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల ఆ వచ్చే వైట్ హెయిర్ కూడా బ్లాక్గా టర్న్ అవుతుంది కదా, కాబట్టి మనకి ఇది పర్మనెంట్గా అయినట్టే కదా. మనం కెమికల్ డైలు యూజ్ చేయకుండా ఇంట్లో న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్న వాటితోనే మనం చేసుకోవడం అనమాట. ఇవేంటంటే Home remedies అన్నీ కూడా మనకి కొంచెం టైం తీసుకుంటాయి కానీ పర్మనెంట్ రిజల్ట్స్ ఉంటాయి అనమాట. ఇలాగ ఫస్ట్ అయితే నేను ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఈ మెంతుల్ని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా నల్లగా అయ్యేలాగా మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. మెంతులు మన జుట్టుకి స్కిన్కి ఏ విధంగా ఉపయోగపడతాయో నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు, మీ అందరికీ కూడా ఐడియానే ఉంటుంది. దీన్ని మనము రెగ్యులర్గా వంటల్లో యూజ్ చేయడం వల్ల మనకి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది కదా, PCOD అంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా సమస్యలన్నీ తగ్గిపోతాయి. మా మెయిన్గా పీరియడ్స్ టైంలో వచ్చే పెయిన్ లాంటివి కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి అన్నమాట. మెంతులు చాలా మన జుట్టుకి, స్కిన్కి, హెల్త్కి చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి మెంతుల్ని ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. అలాగే దీంట్లోకి నేను ఒక స్పూను కలోంజీ సీడ్స్ వేశాను. ఈ మెంతులు కలోంజీ సీడ్స్ రెండు కూడా ఫైన్గా ఇలాగా పౌడర్ లాగా పట్టుకోవాలి. కలోంజీ సీడ్స్ గురించి మీకు చెప్పాలంటే ఇవేంటంటే మన జుట్టుని బ్లాక్ చేయడానికి మెయిన్ పాత్ర వహిస్తాయి అన్నమాట. కలోంజీ సీడ్స్ మనం జుట్టుకు పెట్టుకుంటూ ఉండడం వల్ల మనకి పర్మనెంట్ బ్లాక్ హెయిర్ అవుతుంది. ఖచ్చితంగా కన్ఫర్మ్గా చెప్తాను నేను, ఇదైతే అంత బాగా యూజ్ అవుతాయి కలోంజీ సీడ్స్ అనేవి. ఇలాగ పౌడర్ చేసిన దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇలాగ చేసుకున్నాం కదా, ఫైన్గా అయిపోవాలన్నమాట. మనకి ఫైన్ పౌడర్ అయినప్పుడు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ కలోంజీ సీడ్స్ మెంతులు రెండు కూడా మన జుట్టుకి న్యాచురల్గానే కలర్ చేంజ్ అవుతాయి. ఇంకోటి మన జుట్టు స్ట్రాంగ్ అవ్వడానికి, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండే వాళ్ళకి జుట్టు కుదులు అనేవి మంచిగా స్ట్రాంగ్ అయిపోయి హెయిర్ ఫాల్ అయితే వెంటనే కంట్రోల్ అయిపోద్ది అనమాట. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయిందంటే ఆటోమేటిక్గా ఉండే జుట్టు అంతా అలాగే ఉంటుంది కాబట్టి మళ్ళీ హెయిర్ రీగ్రోత్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇలాగ చేసుకున్న దీన్ని అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పక్కన పెట్టేద్దాము. నేను మిగతా ప్రాసెస్ చూపిస్తాను చూడండి. నేనైతే ఇక్కడ ఒక ఆనియన్ తీసుకుంటున్నాను. ఆనియన్లో సల్ఫర్ ఉంటుంది. ఇది మన జుట్టుకి చాలా బాగా మంచిగా దృఢంగా ఉండడానికి, మంచి షైనీ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది అనమాట దీనివల్ల. దీంట్లోకి నేను ఇంకొంచెము కరివేపాకు వేసుకున్నాను. ఒక 2-3 రెమ్మల కరివేపాకునైతే ఇలాగ తీసుకున్నాను. కరివేపాకు కూడా దీంట్లో ఐరన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మన జుట్టు నల్లగా అవ్వడానికి, జుట్టు స్ట్రాంగ్ అవ్వడానికి కరివేపాకు యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా మెంతులు, కలోంజీ సీడ్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో ఈ పౌడర్ని వేసి తర్వాత దీంట్లోకి అయితే నేను ఇక్కడ చూస్తున్నారు కదా పెరుగు తీసుకుంటున్నాను. మంచిగా గడ్డ పెరుగు ఉందనమాట. సో పుల్లటి పెరుగైనా పర్వాలేదు. ఇలాగా పెరుగుని ఒక 2-3 స్పూన్ల పెరుగుని వేసేసుకోవాలి. పెరుగు కూడా మన తలకి హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి, డాండ్రఫ్ తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు వీటన్నింటిని ఫైన్గా మిక్సీ వేసేసుకోవాలి. మనకి వాటర్ అవసరం లేదు, ఇంకా పెరుగు వేసాం కాబట్టి ఇది మంచిగా ఇలాగా వచ్చేస్తుంది అనమాట. కొద్దిసేపు ఇలాగా తిప్పేసుకున్నాము అంటే మిక్సీ ఫైన్గా మెత్తగా అయిపోతుంది అనమాట. ఉల్లిపాయ కరివేపాకు అనేవి మొత్తం మెదిగిపోవాలి. ఇలాగా మనము ఇది వీక్లీ వన్స్ పెట్టుకుంటూ ఉండాలి తలకి. వీక్లీ వన్స్ మనము ఎప్పుడైనా సరే ఏ ప్యాక్లు యూజ్ చేస్తూ ఉన్నా కూడా తలకి ఆయిల్ లేకుండా చూసుకోండి. ఆయిల్ లేకుండా ఉన్నప్పుడు మంచి రిజల్ట్స్ కనపడతాయి అన్నమాట. ఆయిల్తో ఉన్నప్పుడు యూజ్ చేసామంటే అంత ఎక్కువ బెనిఫిట్స్ ఉండవు. మంచిగా హెడ్ బాత్ చేసిన తల ఉంటుంది కదా, అంటే ఆయిల్ పెట్టుకోకుండా ఉన్న తల మీదనే అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇది వారానికి ఒకసారి పెట్టుకోండి. పెట్టుకున్నాక ఒక 1 అవర్ కానీ, మీకు వీలైతే 2 అవర్స్ కానీ ఉండిచ్చేసుకోండి. మీకు వీలైతే వారంలో 2 సార్లు పెట్టుకున్నా కూడా ఇంకా చాలా హెయిర్ గ్రోత్ అవుతుంది. హెయిర్ గ్రోత్ అవ్వడంలో, హెయిర్ బ్లాక్ అవ్వడంలో ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెయిర్ని బ్లాక్గా చేసేది దానికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. వైట్ హెయిర్ ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఇది కొంచెం లేట్గా పనిచేస్తుంది. కానీ ఇప్పుడిప్పుడే అక్కడొక వెంట్రుక అక్కడొక వెంట్రుక వస్తుంది మాకు వైట్ హెయిర్ అనుకునే వాళ్ళకైతే పర్మనెంట్గా బ్లాక్ హెయిరే ఉండిపోతుంది. నేను గ్యారంటీ ఇస్తాను దానికైతే. ఎందుకంటే నేను యూజ్ చేశాను, నాకు ఇంతవరకు వైట్ హెయిర్ రాలేదు కాబట్టి నేను ఇంత డ్యామ్ షూర్గా చెప్తున్నాను అనమాట. ఇది ఇలాగ చేసిన దాన్ని మీరు వీలైతే వీక్లీ వన్స్ కానీ లేదంటే ట్వైస్ కానీ యూజ్ చేశారు అని అంటే మీ హెయిర్ మీరే నమ్మలేనంత ఫాస్ట్ రీగ్రోత్ ఉంటుందన్నమాట. కొంచెం ఓపిక అవసరం దీనికి. మనము ఇలాగ చేసి పెట్టుకుంటా ఉంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రిజల్ట్స్ తెలుస్తాయి. వెంటనే ఒకేసారి మీకు కుప్పలు కుప్పలుగా జుట్టు పెరుగుతుంది అని అయితే చెప్పను. కాకపోతే మనం పెట్టుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనము ఇది పర్మనెంట్గా అవ్వదని చాలామంది అంటారు, కానీ ఆ లోపల నుంచి వచ్చే హెయిర్కి కూడా మనం ఇది అప్లై చేస్తూ ఉంటాం కాబట్టి ఇది ఆటోమేటిక్గా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. మనం వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి, మంచి పోషకాలు ఉండేవి ఆహారం తీసుకోవాలి. కరివేపాకు, మెంతులు ఇలాంటివి మనకు ఎక్కువగా తీసుకుంటుండాలి. ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉండేటివి తీసుకున్నామంటే జుట్టు మంచిగా పెరుగుతుంది అనమాట, ఊడిపోయేది అంతా కూడా తగ్గిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా useful kitchen tips ideas, reuses ideas చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.